ఇప్పుడు మనం చూద్దాం uggani ఎలా చేయాలి. ఇది చెయ్యడం చాలా ఈజీ అప్పా. Uggani చేయడానికి మీకు కావాలి రెండు టమాటాలు, రెండు ఉల్లిపాయలు, రెండు మిరపకాయలు. టమాటాలని సన్నగా కొయ్యాలి, ఉల్లిపాయలను కూడా సన్నగా కొయ్యాలి, మిరపకాయలను కూడా సన్నగా కొయ్యాలి. ఇప్పుడు ఒక పెద్ద గిన్నెలో నీళ్లు తీసుకోవాలి. ఒక పెద్ద బొరుగుల ప్యాకెట్ అంటే ఉరిపేలాల ప్యాకెట్ తీసుకొని ఆ ఉరిపేలాలని నీళ్ళల్లో ఒక రెండు నిమిషాలు నానబెడితే మంచిగా నాని తర్వాత దాని అంతని బాగా పిండి ఒక దాంట్లో వేసుకోవాలి, పిండి ఒక దాంట్లో వేసుకోవాలి. బాగా పిండుకున్నాక ఒక పెద్ద బాండీలో నూనె వేసి ఒక స్పూన్ జీలకర్ర, ఆవాలు, పచ్చిశనగపప్పు వేసుకోవాలి. దాంట్లో శనగిత్తనాలు వేసుకోవాలి ఒక గుప్పెడు. అలాగే ఒక ఎండు మిరపకాయని సగానికి ఎరగొట్టి దాంట్లో వేయాలి. వేసుకున్నాక మంచిగా క ఏగనివ్వాలి ఒక నిమిషం. నిమిషం కూడా పని లేదా, ముప్పై సెకండ్లు నలభై సెకండ్లు పెడితే సరిపోద్ది. తర్వాత మిరపకాయలు వేసుకో, ఉల్లిపాయలు వేసుకో, టమాటాలు వేసుకో. దాన్ని బాగా ఏగనివ్వాలి. దాన్ని హై ఫ్లేమ్ మీద బాగా ఏగనివ్వాలి. ఒక మూడు నిమిషాలు నాలుగు నిమిషాలు ముక్కలన్నీ మెత్తబడేదాకా మేగనివ్వాలి అంతే. ఇప్పుడు ఆ మెత్తగా ఉన్న బొరుగులన్నీ దాంట్లో పోసేయాలి. వేసి బాగా కలిదిప్పాలి. తర్వాత ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ సాంబార్, రెండు స్పూన్ల kobbari karam వేసుకొని బాగా కలిదిప్పాలి. తిప్పుతూనే ఉండాలి. అంతే, అయిపోయింది మన uggani. ఇప్పుడు చేసింది నలుగురికి సరిపోయింది.